మధ్యవర్తిత్వం మీడియేషన్ ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఈ నెల పదవ తేదీ నుండి కక్షిదారులకు పలు రకాలుగా అవగాహన కల్పిస్తున్నామని గూడూరు ఏడవ అదనపు జిల్లా జడ్జి వెంకట నాగపవన్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని కోర్టు భవనం నుండి మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వం ప్రాముఖ్యతను తెలియజేస్తూ జడ్జీలు, లాయర్లు అవగాహన ర్యాలీ నరసింగరావుపేట ప్రాంతంలో నిర్వహించారు. జడ్జి నాగపవన్ మాట్లాడుతూ మధ్యవర్తిత్వం వల్ల త్వరితగతిన కేసులు పరిష్కరించుకోవచ్చని, డబ్బు, సమయాన్ని ఆదా చేసుకోవచ్చు అని తెలిపారు. దీనిపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సబ్ జడ్జీలు, లాయర్లు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
మన దేశం కోసం, మన దేశం కోసం, మన దేశం కోసం
మీడియేషన్ కోసం, మధ్యవర్తిత్వం వర్ధిల్లాలి. మధ్యవర్తిత్వం
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. మధ్యవర్తిత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మధ్యవర్తిత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మధ్యవర్తిత్వం కోసం, మధ్యవర్తిత్వం మన దేశం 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 కోసం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
మధ్యవర్తిత్వం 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 మధ్యవర్తిత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో హైకోర్టు వారి డైరెక్షన్స్ ప్రకారం మధ్యవర్తిత్వం మీడియేషన్ యొక్క ప్రాముఖ్యతని తెలియజేస్తూ మేము అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. నిన్న అవగాహన కార్యక్రమం కోర్టు ప్రాంగణంలో చేశాం కక్షిదారుల సమక్షంలో. ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మీడియేషన్ యొక్క ప్రాముఖ్యత, మీడియేషన్ కోర్టులో కేసుల విచారణ జరుగుతూ ఉంటుంది. కోర్టులో ఏవైతే కేసులు వీటి మధ్యవర్తి ద్వారా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుందో వాటిని ట్రైన్డ్ మీడియేటర్స్ ముందు వాటికి వాళ్ళకి రిఫర్ చేసి అక్కడ తొందరగా సత్వరంగా కేసుల పరిష్కారానికి దిశగా ప్రయత్నం చేయాలి అనేసి మాకు లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి, హైకోర్టు నుంచి డైరెక్షన్స్ వచ్చిన తర్వాత మేము ఇంకా యాక్టివ్గా మా దగ్గర ట్రైన్డ్ మీడియేటర్స్ కూడా ఉన్నారు. కొంతమంది అడ్వకేట్స్ ఫార్టీ అవర్స్ ట్రైనింగ్ తీసుకొని మీడియేటర్స్గా వ్యవహరిస్తూ కేసులను పరిష్కరిస్తూ ఉన్నారు. వాటికి వాళ్ళకి రిఫర్ చేసి ఎటువంటి కేసులు అంటే కన్జ్యూమర్ కేసులు కానీ, ఇన్సూరెన్స్ కేసులు కానీ, యాక్సిడెంట్ క్లెయిమ్స్ కానీ, లేకపోతే మనీ సూట్స్ కానీ, పార్టీషన్ దావాలు కానీ, ఇలా ఏవైతే ఫ్యామిలీ కేసెస్ కానీ, భార్యాభర్తల వివాదాలు కానీ, ఇలా ఏవైతే మీడియేటర్ ద్వారా తొందరగా పరిష్కారం అవుతాయో వాటిని ఆ విధంగా పరిష్కరించాలనేసి మాకు వచ్చింది. ఆ దానిలో భాగంగా మేము అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం.
స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో ఆనరబుల్ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మీడియేషన్ అంటే మీడియేషన్ నేషనల్ వైడ్గా మనం మీడియేషన్ గురించి అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు అందరూ కూడా కక్షిదారులు కూడా కోర్టుకు వచ్చి కాలయాపన చేసుకోకుండా ఈ మీడియేషన్ యొక్క ప్లాట్ఫామ్ అంటే ఇక్కడ మనకి కోర్టు ఆధ్వర్యంలోనే మనకి అడ్వకేట్స్ ఫార్టీ అవర్స్ ట్రైనింగ్ తీసుకొని మీడియేటర్ మీడియేషన్ ట్రైనింగ్ తీసుకున్నారు. కాబట్టి కోర్టులో కేసులు జరిపి మనకి తొందరగా పరిష్కారం కాని పక్షంలో మనం మీడియేషన్ రెఫర్ చేసుకొని సామరస్యంగా పరిష్కారం చేసుకొని మీడియేటర్ ఆధ్వర్యంలో జ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం మీడియేషన్ అందరికీ మీడియేషన్ అనే ప్లాట్ఫాము అందరికీ తెలియ తెలియజేయాలనే ఉద్దేశం ఈ ర్యాలీ కన్ కండక్ట్ చేయడం. కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.